Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. దుబాయ్ షేక్కు ఓ పార్ట్నర్ కావాలట. బెడ్ మీద దుబాయ్ షేక్కు పార్ట్నర్ కావాలట. నువ్వు వస్తావా? నీ ఫ్రెండ్స్ ఎవరినైనా అరేంజ్ చేస్తావా? బాగా డబ్బులు వస్తాయి, విదేశాల్లో తిరగొచ్చు, దుబాయ్ షేక్ పక్కలోకి దూరిపోతే చాలు అంటూ ఓ అమ్మాయికి ప్రపోజల్ పెట్టాడు. ప్రపోజల్ పెట్టింది ఏ మామూలు బ్రోకరో అమ్మాయిలను క్రమంగా రవాణా చేసే బ్రోకరో అని అనుకోవద్దు. ఓ స్వామీజీ, ఎస్, ఒక స్వామీజీ కాషాయ వస్త్రాలు ధరించి నిత్యం పూజల్లో మునిగి తేలుతూ భక్తి ప్రవచనాలు చెప్పే ఓ స్వామీజీ దుబాయ్ షేక్కు ఓ అమ్మాయిని అమ్మేసేందుకు ప్రయత్నించాడు. అంతేకాదు, తనలో ఉన్న కామవాంఛలను తీర్చుకునేందుకు అమ్మాయిలకు మాయమాటలు చెప్పేవాడు. నా బెడ్రూమ్లోకి ఎప్పుడొస్తావు, నీకు స్వర్గం చూపిస్తా అంటూ వాళ్లకు రకరకాల ప్రలోభాలు చూపించేవాడు, వాళ్లను వేధించేవాడు. అతని వాట్సాప్ తెరిచి చూసిన పోలీసులకు మైండ్ బ్లాంక్ అయింది. ఒక స్వామీజీ, పైగా ఆరోపణలు ఎదుర్కొంటున్న స్వామీజీ మరీ ఇంత నీచంగా అమ్మాయిలకు మెసేజ్ చేస్తాడా అంటూ ఇప్పుడు పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. అవును, అతను పేరుకు స్వామీజీ. అతనికి వేల మంది భక్తులుంటారు. ఎప్పుడూ ప్రవచనాలు చెప్తుంటాడు, విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిస్తుంటాడు. కానీ అతనిలో ఒక కామ రాక్షసుడున్నాడు. అతను అమ్మాయిలకు పెట్టిన మెసేజ్లు, వాట్సాప్ చాటింగ్ చూసి పోలీసులు నిజంగా ఒక స్వామీజీ అయినా ఇలా చేసింది అని ఆశ్చర్యపోయారు. ఎస్, ఓ స్వామీజీ అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాడు. chaitanyananda స్వామి సరస్వతి, ఈ పేరు వినే ఉంటారు. గత రెండు నెలలుగా ఇతని పేరు మీడియాలో మారుమోగిపోతుంది. ఢిల్లీలోని ఒక ప్రైవేటు విద్యా సంస్థకు అతను డైరెక్టర్గా ఉన్నాడు. ఆ విద్యా సంస్థలో ఉన్న అమ్మాయిలపై ఇతను కన్నేశాడు. అతనిపై పదిహేడు మంది అమ్మాయిలు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. ఫలితంగా అతను పరారైన విషయం కూడా అందరికీ తెలిసిందే. కానీ అతను దొరికిపోయాడు. ఎస్, ఢిల్లీ పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. ఆగ్రాలో ఒక చిన్న హోటల్లో బస చేసి కలుగులో దాక్కున్న ఆ ఎలుకను ఢిల్లీ పోలీసులు పట్టుకొచ్చారు. అతనిపై తమదైన స్టైల్లో విచారణ ప్రారంభిస్తే పోలీసుల మైండ్ బ్లాంక్ అయినట్టే. అతని మూడు సెల్ ఫోన్లను పరిశీలించారు. అతని దగ్గర ఒక ట్యాబ్ కూడా పరిశీలించారు. అంతే, అతని వాట్సాప్ చాటింగ్ చూస్తే అసలు ఒక స్వామీజీ పేరుతో ఇంత దారుణంగా వ్యవహరించవచ్చా అనే డౌట్ వస్తుంది. అవును, అతను తాను పనిచేస్తున్న విద్యా సంస్థలో, తాను డైరెక్టర్గా ఉన్న విద్యా సంస్థలో ఒక అమ్మాయికి వాట్సాప్ మెసేజ్లు పెడతాడు.
దుబాయ్లో ఓ షేక్కు సెక్స్ పార్ట్నర్ కావాలట, బాగా డబ్బులు వస్తాయి, నువ్వేమైనా అరేంజ్ చేస్తావా అని. ఆ అమ్మాయి నాకేం తెలీదు అంటే, అదేంటి ఫ్రెండ్స్ ఉన్నారుగా, నీ జూనియర్స్ ఉన్నారుగా అంటూ కూడా ఆమెకు చెప్తాడు. ఈ కథ ఇలా ఉంటే మరో అమ్మాయికి అర్ధరాత్రి మెసేజ్ పెడతాడు. నేను పడుకున్నాను సార్, మార్నింగ్ మాట్లాడతాను అంటే నా బెడ్రూమ్లోకి ఎప్పుడు వస్తావు అంటూ మెసేజ్ చేస్తాడు. అతని మెసేజ్లన్నీ చూస్తున్న పోలీసులకు నిజంగానే దిమ్మ తిరిగిపోయింది. అంతేకాక ఆ విద్యాసంస్థలో అమ్మాయిలుంటున్న హాస్టల్కు ఉన్న సీసీ కెమెరాలకు తన ఫోన్తో అనుసంధానం చేసుకున్నాడు. అమ్మాయిలు ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు బయటకు వెళ్తున్నారు, ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ నిశ్చితంగా తన ఫోన్ ద్వారా చూసేవాడు. ఓకే, విద్యాసంస్థకు ఒక పెద్ద కీలక శాఖలో ఉన్న అతను అలా చూస్తాడు, అమ్మాయిలపై నిఘా పెడతాడు. కానీ ఈ స్వామీజీ అది తన స్వార్థానికి వాడుకున్నాడు. అవును, ఆ సీసీ కెమెరాల ద్వారా అతను అమ్మాయిలపై వలవేశాడు. వాళ్లతో రహస్య సంభాషణలు కొనసాగించేవాడు, వాట్సాప్ చాటింగ్ చేసేవాడు. మీరు నాకు సహకరిస్తే, నాతో బెడ్ షేర్ చేసుకుంటే మీరు అద్భుతంగా పాస్ అవుతారు, విదేశాల్లో తిరిగే యోగం మీకు దక్కుతుంది అంటూ కూడా చెప్పేవాడు. అలా కాదంటే మాత్రం ఫెయిల్ చేస్తానంటూ నిర్మోహమాటంగా చెప్పేవాడట. ఇప్పుడు పదిహేను మంది పదిహేడు మంది అమ్మాయిలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ ఇంకా ఎంతమంది బలయ్యారు, ఎంతమందిని ఇలా మోసం చేశాడు అనే విషయంలో ఇప్పుడు ఢిల్లీ పోలీసులు ఆరా తీస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా దుబాయ్ షేక్కు ఒక అమ్మాయిని సరఫరా చేయాలని మొదటిసారి అనుకున్నాడా, గతంలో కూడా ఇలాంటి పనులు చేశాడా? ఇప్పుడు ఢిల్లీ పోలీసులు ఈ విషయాన్ని కూపిలాగుతున్నారు. ఒక స్వామీజీ అయ్యుండి ధర్మ ప్రవక్తలు చేసేవాడు, ధర్మ ప్రవచనాలు చేసేవాడు, అందరికీ మంచి సూక్తులు చెప్పేవాడు, విద్యార్థులకు జ్ఞానబోధ చేసేవాడు. అతను ఒక దుబాయ్ షేక్ కోసం అలా ఎందుకు చాటింగ్ చేశాడు? నిజంగా దుబాయ్ షేక్లతో అతనికి సంబంధాలున్నాయా? తరచుగా విదేశీ ప్రయాణాలు చేస్తుండేవాడట. అంటే ఇతనికి ఖచ్చితంగా దుబాయ్ షేక్లతో సంబంధాలు ఉన్నట్టేనేమో అని పోలీసులు అనుమానిస్తున్నారు. కానీ స్వామీజీ ముసుగులో చైతన్యానంద సరస్వతి చైతన్యానంద సరస్వతి ఇతను ఇలా చేయడం నిజంగా దారుణం. పోలీసులు ఇతన్ని కఠినంగా శిక్షించాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. అతని గురించి ఇంకా లోతుగా దర్యాప్తు చేస్తే మరిన్ని సంచలనాలు రావచ్చునేమోనని పోలీసులు కూడా ఆశాభావంతో ఉన్నారు.